సో ఈ బర్త్ చార్ట్లో చాలా అద్భుతమైన సమాచారం ఉంటుంది.
ఆ!
దాన్నే మనం జన్మకుండల రిపోర్ట్లో ఇస్తున్నాం మేడం. ఇక్కడ జన్మకుండల రిపోర్ట్ మనం ఏదైతే ఇస్తున్నామో దీంట్లో కూడా మీకు ఇక్కడ birth chart ఉంటుంది.
ఓకే. ఆ! ఓకే.
చూడండి, ఇక్కడ నైన్ బాక్సెస్ ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు డేట్ ఆఫ్ బర్త్ వేసేసి ఏ నెంబర్ మిస్ అయిందో ఆ నెంబర్ని డీకోడ్ చేసి ఇస్తాము.
ఆ!
ఏ నెంబర్ మిస్ అవుతుందో ఆ నెంబర్ని ఎలా రియాక్టివేట్ చేయాలో కూడా చెప్తాం కాల్ చేసి.
ఇస్తారు. రీయాక్టివేట్ చేసుకోవాలో చెప్తారు. హ్మ్.
అప్పుడు దాన్ని మీరు తీసుకోవచ్చు. దీంట్లో మీకు లక్కీ నెంబర్స్ వస్తాయి, శత్రు నెంబర్స్ వస్తాయి, లక్కీ కలర్స్ వస్తాయి, లక్కీ దిశ వస్తుంది, లక్కీ మ్యారేజ్ డేట్ కూడా వస్తుంది.
తీసుకోవచ్చు. హ్మ్. ఓకే. ఆహా! ఓకే.
మీరు చేసుకున్నా వస్తుంది, చేసుకోకపోయినా అంటే పిల్లలకు పనికి వస్తుంది ఇది, మీ పిల్లలకి.
ఆ! అదే. అవును.
తర్వాత మీకు లక్కీ దిశ, పొద్దుగా అంటే మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఒక దిశకు మనం కొన్ని స్టెప్స్ వేయాలి, మన లక్కీ దిశ అంటారు దాన్ని.
ఓకే. హ్మ్. అవును. ఆహా! ఓకే.
సో అది కూడా very very important.
హ్మ్. Okay.
It is a practical కావాలి అది ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఇవన్నీ రికార్డ్ అవుతూ ఉంటాయి. Something I change it, something will be positive happens in my life అనేది వస్తూ ఉంటుంది మీకు.
హ్మ్. అవును.
ఆటోమేటిక్గా మీరు అది నేర్పుతారు దానికి, అది మీకు అలాగే పాజిటివ్ వైబ్స్ రిలీజ్ చేస్తూ ఉంటుంది, దూసుకుపోవచ్చు మీకు.
అవును. అవును.
ఓకేనా?
ఓకే.
తర్వాత లక్కీ డే ఉంటుంది. సండే, మండే, ట్యూస్డే, వెనస్డేలో మీ డే అయింది అసలు.
అవును. హ్మ్.
ఆ డే కూడా మీరు పట్టుకోవాలి, పట్టుకోకపోతే కష్టమైద్ది.
ఆ! అవును. ఆ రోజున మనకు కావాల్సిన ఇంపార్టెంట్ పనులు చేసుకోవచ్చు.
సో అప్పుడప్పుడు ఇంపార్టెంట్ పనులు చేసుకోవాలి.
హ్మ్. అవును.
Lucky cell numbers, lucky bank account number, lucky vehicle number, lucky A T M pin number. ఇది ప్రైవసీ, మనం బయటికి చెప్పాం, వాళ్ళకి మాత్రం వివరిస్తాం.
అవును.
Lucky marriage date, lucky gem stone కూడా చెప్తాం. మీరు ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏ స్టోన్ పెట్టుకుంటే మీకు వైబ్రేటెడ్గా ఉంటుంది.
ఓకే. ఆ! ఓకే.
దాంతోపాటు నేమ్ చేంజ్ అయిన తర్వాత మీరు చేయాల్సిన ఎక్సర్సైజ్ గురించి కూడా చెప్తాం.
ఓకే.